TRS ప్రభుత్వంలో ఉన్నా కూడా గత 4 సంవత్సరాలలో ఎప్పుడు జరగని విధంగా నేడు కౌన్సిల్ సమావేశం జరిగిందని మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న అన్నారు. 22 అంశాలతో కూడిన ఎజెండా ఆమోదం జరిగిందని, ఇందుకు సహకరించిన కౌన్సిల్ సభ్యులకు, అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కౌన్సిల్ సమావేశంలో ఇచ్చిన జవాబుదారీతనం వల్ల కౌన్సిల్ సమావేశం ప్రశాంతంగా కొనసాగిందని అన్నారు. గతంలో 4 సంవత్సరాలలో బీఆర్ఎస్ వర్గ పోరు వల్లనే అడ్డంకులు జరిగాయని అన్నారు. తాను టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటానని, మారుతున్నట్లు వచ్చిన కథనాలలో వాస్తవం లేదని అన్నారు. నిన్న జరిగిన కొంతమంది కౌన్సిలర్లు కావాలని మీడియా ముందు లేనిపోనివి ఆరోపణలు చేశారని, అందులో ఎలాంటి వాస్తవం లేదని అన్నారు. ఈ ఒక్క సంవత్సరంలో తాండూరు పట్టణ అభివృద్ధి కోసం మరింతగా పనిచేస్తానని అన్నారు.
ఈ 4 సంవత్సరాల నుంచి కౌన్సిల్ మీటింగ్ అంటేనే, ప్రతి తాండూరు కౌన్సిల్ అంటేనే ఈవెన్ దో తాండూరు అందరికి కూడా ఒక సెన్సేషన్ లాగా ఉండే. అదంతా ఈరోజు ఎంత సాఫీగా మా కౌన్సిల్ మీటింగ్ జరిగిందంటే చాలా అసలు మేము అనుకోలేకుండా అంత మంచిగా హ్యాపీగా జరిగినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే ఈ కౌన్సిల్కి సపోర్ట్ చేసిన మా గౌరవ కౌన్సిల్ అందరికి కూడా, కౌన్సిలర్స్ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాది ఫస్ట్ నుంచి కూడా మేము చెప్తున్నది, మాది ఒకటే ఎజెండా, అభివృద్ధి మా ధ్యేయం, అభివృద్ధి మా లక్ష్యం. తాండూరు ప్రజల్ని, తాండూరులో ఉన్నటువంటి సమస్యల్ని ఏదున్నా సరే మేమున్నామని గత 4 సంవత్సరాల నుంచి కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీకు అందరికీ తెలిసిన విషయమే, కొందరు అభివృద్ధికి అడ్డుపడడం వల్ల అది జరగలేకపోయింది. ఈ ఉన్న 1 ఇయర్ కాలమైనా సరే మా గౌరవ కౌన్సిలర్స్, మా ఎమ్మెల్యే గారి సపోర్టు, మా తాండూరు ప్రజలందరి సపోర్ట్ తోటి ఈ 1 ఇయర్లో ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది చూపిస్తాం. అలాగే ఎక్కడైనా సరే ఏ చిన్న సమస్య ఉన్నా సరే మీరు ఎవరైనా వాళ్ళకి చెప్పినాము వీళ్ళకి చెప్పినాము అనుకోకుండా పర్సనల్గా అయినా సరే ఫోన్ ద్వారా అయినా సరే మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా చేస్తామని చెప్పేసి కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. ఇప్పుడు మా కౌన్సిలర్స్ అందరూ కూడా రాబోయే ఎలక్షన్స్ ఉంటాయి 1 ఇయర్ తర్వాత కాబట్టి వార్డులలో ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా పార్టీలకు అతీతంగా మేము డెవలప్మెంట్ చేసి చూపిస్తామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా మీ సహకారం, ఎందుకంటే మీరు నలుమూలలా తిరుగుతుంటారు, ఎక్కడ ఏ సమస్య ఉంది అంటే వాడు ప్రజల మీ దృష్టికి కూడా వస్తాయి కాబట్టి మాకు తెలియజేస్తే మేము కూడా దాన్ని చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అతి తొందరలో మళ్ళీ మార్నింగ్ వాక్స్ కూడా పెట్టుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఏ వర్గపూర్ ఉన్నా సరే కౌన్సిల్కి సహకరిస్తే తాండూరు బాగుపడుతుంది. ఇప్పుడు కూడా చెప్తున్నా, అన్ని పార్టీల కౌన్సిలర్స్ అందరూ ఇన్ని 4 సంవత్సరాలు ఏం జరిగిందో గతం గత మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్లో 10 సార్లు చెప్పారు, గతం గత 4 ఇయర్స్ జరిగింది తవ్వుకోకండి, ఇప్పుడు ముందు జరిగేది ఏముందో ఆలోచన చేసి నడుచుకుందాము. ఏ పార్టీలు గెలిచిన తర్వాత అయిపోయింది, అందరు సహకరించి అన్ని వార్డులు అభివృద్ధి చేద్దామని 4 సార్లు చెప్పిండ్రు ఎమ్మెల్యే గారు. మేడం పెడితే ఏమన్నా చర్చిస్తారు, వాళ్ళ కొత్త అంశాలు ఏమి యాడ్ చేయలేదు కదా. గతంలో 5 అంశాలు తీయడం జరిగింది, ఒక 5 ఐటమ్స్ తీశారు. దాన్ని ఆమోదం అయ్యేంత వరకు మళ్ళీ ఎజెండాలో పెడుతూనే వస్తారు కౌన్సిల్లో. ఆ అంశాలు పెట్టడం జరిగింది అంతే తప్ప దాన్ని కొత్తగా యాడ్ చేయడం తర్వాత నిజానిజాలు తెలుస్తాయి కాబట్టి వాటికి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఆమోదించాల్సిందే. ప్లస్ నిజమేందనేది క్లారిటీగా తెలుసుకున్నారు. ప్లస్ నిన్న కూడా చూసిన, ఇక మాట్లాడేటోళ్ళు ఎప్పుడో మాట్లాడుతూనే ఉంటారు కానీ వాస్తవాలు తెలిసినాక అదేందో కూల్ అవుతారు అంతే.
ఈ 22 అంశాలు.
ఎమ్మెల్యే గారి ప్రతి ఒక్కటి మేము అనుకోలేదు, ప్రతి ఒక్క ఒక్కరి ఆన్సర్కి ప్రతి ఒక్కరి క్వశ్చన్కి ఎమ్మెల్యే గారి ఆన్సర్ ఇవ్వడం కూడా జరిగింది. ఇంత కూల్గా సాఫీగా తీసుకోతారని కూడా మేము అనుకోలేదు. ఫస్ట్ టైం చాలా ప్రతి ఒక్కరి క్వశ్చన్కి సమాధానం అన్న దగ్గర ఉంది కాబట్టి ఈజీగా జరిగింది.
అంటే గతంలో ఎప్పుడు
సంవత్సరాల నుంచి మీరే చూసిరు కదా మళ్ళీ
అంటే ఎందుకు జరగలేదని అంటే అప్పుడు ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరిగింది?
4 సంవత్సరాల నుంచి మీ ప్రభుత్వమే ఉంటే కదా మేడం. మేడం, 4 సంవత్సరాల నుంచి మీ ప్రభుత్వమే ఉంటే కదా.
వర్గపోరే కారణం అన్న, క్లియర్ అండ్ అంతే వర్గపోరు.
మీ పార్టీలో ఉన్న వర్గ పోరు గురించి జరగలేదు అంటున్నాను.
అవునన్న, టోటల్ తాండూరు కాదన్న తెలంగాణ మొత్తానికి తెలుసు.
అది మీరు చెప్పాలి కదా.
కలెక్టర్ గారి దగ్గర కూడా పోతున్నాము వీధి కుక్కల గురించి, కానీ సొల్యూషన్ దానికి రావట్లేదు. ఖచ్చితంగా వాటిని నిర్మూలించాలి అంటే వాటికి సెక్షన్ చేయమన్నారు తప్ప వాటిని చంపే ఆస్కారం లేదు. కాబట్టి దాన్ని ఎలా చేయాలనేది మేము కూడా మాట్లాడుతున్నాము. అతి తొందరలో ఆ సమస్య కూడా తీరుస్తామని తెలియజేస్తున్నాము.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.